అందరికీ నమస్తే. విజయ దుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. రైల్వే కోడూరులో అంగరంగ వైభవంగా బలిజపల్లి గంగమ్మ తల్లి జాతర. జాతర సందర్భంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసిన వేల సంఖ్యలో భక్తులు, భక్తులందరికీ ఘనంగా అన్నసమర్పణ కార్యక్రమాలు. ఈ జాతరకు సకల వసతులు కల్పించిన సోడిశెట్టి కుటుంబీకులు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుకునేది అమ్మ అయితే, మనతో పాటు మన కన్న తల్లిని, ఈ సృష్టిని రక్షించేది ఈ ప్రకృతిలో దాగి ఉన్న ఎన్నో దివ్య ఔషధ గుణాలు కలిగిన మొక్కలు, వృక్షాలు. ఆ దివ్య ఔషధ గుణాలు కలిగిన వృక్షాలనే మన పూర్వీకుల నుంచి పూజిస్తూ వస్తున్నాం. వాటిలో అతి ముఖ్యమైనది వేప చెట్టు. ఈ వేప చెట్టును పూజిస్తూ నిర్వహించేదే గంగమ్మ తల్లి జాతర. ప్రతి ఉగాది పర్వదినానికి ముందు వచ్చే లక్ష్మీవారం నాడు శ్రీ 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 బలిజపల్లి గంగమ్మ తల్లి జాతరను దాదాపు కోడూరులోని అన్ని గ్రామాలలో నిర్వహిస్తారు. ఈ జాతర సందర్భంగా వేప చెట్టును పూజించడం తరతరాల నుంచి ఆనవాయితీగా వస్తోంది. కరోనా మహమ్మారి వల్ల ప్రపంచ దేశాలలోని జనాభా చాలా మంది మృత్యువాత పడ్డ విషయం మనందరికీ తెలిసినదే. అయితే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ పేద నిరుపేదలు నివసించే మన భారతదేశ జనాభాలో కొద్దో గొప్ప తప్ప కించెంత కూడా కదిలించలేకపోయింది కరోనా మహమ్మారి. దీనికి కారణం వేప చెట్టు, తులసి, గోమాత మనకు అందించే ఎన్నో దివ్య ఔషధ గుణాలు కలిగి ఉన్న పేడ, మూత్రం. ఎన్నో రకాల వైరస్ల నుంచి మొట్టమొదటగా మనల్ని రక్షించేది వేప చెట్టేనని చెప్పుకోవచ్చు. కొంతమంది మూర్ఖులు భారతదేశంలో జరిగే చాలా పండుగలను, మనం చేసే పూజలను మూఢనమ్మకాలని నెపం వేస్తూ ఉంటారు. కానీ మన ఆధ్యాత్మికంలో దాగి ఉండేదంతా సైన్సేనని మనం గ్రహించాలి. మన గ్రంథాలను దొంగలించి వాటిలో మన పూర్వీకులు రచించిన విశేషాలను కాపీ కొట్టి శాస్త్రవేత్తల పేరుతో ఎదుగుతున్న వారు గొప్పవారా? ఎన్నో వేల సంవత్సరాలు యజ్ఞయాగాలు, తపస్సులు చేసి ఎనలేని జ్ఞాన సంపదను పొంది వాటిని చిరస్థాయిగా నిలిచి ఉండేలా తాళపత్రాలపై లిఖించి మనకందించి ఆ పొందుపరిచిన జ్ఞానంతో మన జీవన విధానాన్ని అవలంబించిన మన ఋషులు, పూర్వీకులు గొప్పవారా అనేది మనమే ఆలోచించాలి. మన పూర్వీకులైన ఋషులు ప్రకృతిలోని చెట్లను పూజించమనడానికి గల కారణాలేవో మనం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. వేప చెట్టును పూజించేటప్పుడు గాని, రావి చెట్టును పూజించేటప్పుడు గాని కొన్ని నిమిషాల పాటు మనం మన సమయాన్ని అక్కడే గడపవలసి ఉంటుంది. ఆ చెట్టు నుంచి ఉత్పన్నమయ్యే వాయువులు ఎన్నో రకాల వైరస్లను అంతం చేసే శక్తిని కలిగి ఉండడం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. రోగాలు అనేటివి మటుమాయం అవ్వడమే కాక మన దరిదాపుల్లో కూడా రావు. అందుకే మన పూర్వీకులు చెట్లను పూజించడం ఏంటనే మూర్ఖులు కొంతమంది ఉన్నారు కాబట్టే దివ్య ఔషధ గుణాలు ఉత్పన్నం చేసే చెట్లకు అమ్మవారి పేర్లు పెట్టి ఎన్నో విధాలుగా ప్రకృతిని పూజించే ఆచారాన్ని ప్రారంభించారనిపిస్తోంది. మన భారతదేశంలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలలోని శక్తి వెలకట్టలేనిది. శాస్త్రవేత్తలకే కాదు, ఎవరి ఊహలకు అందనటువంటి సైన్సేనని చెప్పుకోవచ్చు. వేప చెట్టు నుంచి వచ్చే గాలి ఎన్నో రకాల వైరస్లను అంతం చేయగలదని ఇప్పుడు శాస్త్రవేత్తలు చెప్పుకుంటుంటే, ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులైన ఋషులు వారి యొక్క తపశ్శక్తితో ప్రకృతిలో దాగి ఉన్న మూలాలను పట్టుకుని మన యొక్క జీవన విధానాలను అవలంబించారు. ఈ జీవన విధానాలలోని ఒక భాగమే వేప చెట్టును గంగమ్మ తల్లిగా పేరు పెట్టుకుని పూజించడం అనేది మన పూర్వీకుల ద్వారానే మనకు వచ్చింది. ఈ జాతరను ఎంతో వైభవోపేతంగా జరుపుకోవడం కూడా మన ఆనవాయితీగా ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మన పండగలు, మన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో దాగి ఉండేదంతా సైన్సేనని ఇప్పటికైనా నమ్ముదాం. మన జీవన విధానాలను మూఢనమ్మకాలని చెప్పుతున్న వారి మాటలను కొట్టిపడవేద్దాం. అలాగే మన ఆధ్యాత్మిక జీవన విధానాన్ని కొనసాగిద్దాం. జై భవానీ, జై జై భవానీ.